హాయ్ హలో అందరికీ, ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి శ్రీరామనవమి స్పెషల్ ప్రసాదాలు అయితే చూసేద్దాం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అంటే మనకు ముందుగా గుర్తుకొచ్చేవి వడపప్పు, పానకము. మన చిన్నప్పుడు అయితే వడపప్పు పానకం గుళ్ళల్లో పెద్ద పెద్ద డ్రమ్ములకి చేసి పెట్టేవాళ్ళు కదా. ఇప్పుడు మనం ఇంట్లో చిన్నగా సింపుల్గా చేసుకుంటున్నాము. అప్పుడు మోయలేకపోయినా పెద్ద పెద్ద డబ్బాలకి మోసుకొని వచ్చేదాన్ని నేనైతే. మీ చిన్నప్పుడు మీరు శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? కామెంట్లో చెప్పండి. ముందుగా మనం వడపప్పు తయారీ విధానం చేద్దాం. ముందుగా పెసరపప్పు, కొంచెం పచ్చెనగపప్పు తీసుకొని ఒక గంట పాటు నానబెట్టాలి. ప్రదేశాల్లో వడపప్పు అంటే పెసరపప్పు ఒక్కటే వాడి పచ్చిమిర్చి, కొబ్బరి, బెల్లం ఇవన్నీ యూజ్ చేస్తారు. కానీ మా సైడు పెసరపప్పు మరియు పచ్చెనగపప్పు, బెల్లం ఒక్కటే వేసి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. పప్పు పచ్చెనగపప్పుని ఒక గంట వరకు నానబెట్టుకొని తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని బెల్లం ముక్కలు పెట్టుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. తర్వాత వచ్చేసి పానకం. పానకానికి ముందు మనం మిరియాలు, కొంచెం శొంఠి, 2 యాలకులు తీసుకొని రోట్లో బాగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనకి సరిపడా నీళ్లు తీసుకొని అందులో మనం నూరుకున్న మిశ్రమాన్ని కలిపేసి బెల్లం మనకు సరిపడినంత వేసేసి బాగా కలుపుకోవాలి కరిగేంత వరకు. పానకం అంటే రాముల వారికి చాలా ఇష్టమా కదండి. వచ్చేసి పండగ అంటే గుర్తు వచ్చేది ఏంటి మనకు? ముందుగా పులిహోర. ఇప్పుడు పులిహోర తయారీ విధానం చూసేద్దాం. ముందుగా మనం అన్నాన్ని వండుకొని చల్లబరుచుకోవాలి. చల్లబరిచిన అన్నంలో మన పులుపుకి సరిపడా ఒక నిమ్మకాయని తీసుకొని దాన్ని బాగా స్క్వీజ్ చేసుకొని విత్తనాలు లేకుండా చూసుకోవాలి. అన్నంలో నిమ్మరసాన్ని వేసి దాంతోపాటు ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని అందులో పోపు దినుసులు, కొన్ని వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ, అలాగే పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న అన్నంలో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే మనకి పులిహోర అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. రేపు శ్రీరామనవమికి మన ప్రసాదాలు తయారు చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. శ్రీరామనవమి సండే వచ్చింది కదా, అందరూ చక్కగా రాముల వారి కళ్యాణానికి వెళ్తున్నారా? ప్లాన్స్ ఏంటి? పండగ స్పెషల్కి ఏమేమి చేస్తున్నారు? ట్రై చేసేటప్పుడు మన ప్రసాదాలు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ మీకు కనుక మన వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అందరూ చూసి వెళ్తున్నారు, ప్లీజ్ ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.